అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అనంతపురంలో ట్రయాంగిల్ లవ్ స్టోరీ తీవ్ర విషాదాన్ని నింపింది. ఒకే వ్యక్తిని ప్రేమించిన ఇద్దరు యువతుల మధ్య తలెత్తిన వివాదం చివరికి ఒకరి ఆత్మహత్య వరకు వెళ్ళింది. సహోద్యోగి నుంచి వచ్చిన బెదిరింపులతో భయపడిపోయినటువంటి ఆ యువతి తీవ్ర మనస్తాపంతో ప్రాణాలు తీసుకుంది. ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. పోలీసులు కూడా కేసు నమోదు చేసుకున్నారు. పోలీసులు ఇచ్చినటువంటి డీటెయిల్స్ ఏంటంటే, అనంతపురం సాయినగర్లో దీపు బ్లడ్ బ్యాంక్లో అరుణ్ కుమార్, ప్రతిభా భారతి, స్వాతి వీళ్ళు ముగ్గురు కూడా మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్స్గా అక్కడ పనిచేస్తూ ఉన్నారు. గుత్తికి చెందిన అరుణ్ కుమార్తో ప్రతిభా భారతి రెండేళ్లుగా లవ్లో ఉంది. రెండే సంవత్సరాలుగా వాళ్ళు ప్రేమించుకుంటున్నారు. అయితే వీళ్లతో పాటే కలిసి పనిచేస్తున్నటువంటి పెనుగొండ మండలం గొందిపల్లికి చెందిన స్వాతి ఎవరైతే ఉన్నారో ఆమె కూడా అరుణ్ కుమార్తో పరిచయం ఏర్పడింది. అరుణ్ కుమార్ ఈ స్వాతితో కూడా సాన్నిహిత్యంగా ఉన్నాడు. స్వాతితో కూడా లవ్ ట్రాక్ నడుపుతున్న పరిస్థితి ఉంది. ఈ క్రమంలో మొదటి ప్రియురాలికి తెలియకుండా అరుణ్ స్వాతితో రహస్యంగా ప్రేమ వ్యవహారం కొనసాగించడం అనేది మొదటి ప్రియురాలు ప్రతిభా భారతి ఎవరైతే ఉన్నారో ఆమెకు తెలిసింది. ఈ విషయం తెలిసేసరికి ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉదయం ఏడు గంటలకి ఫోన్ చేసింది స్వాతికి. తీవ్రంగా మందలించింది. అన్నా అన్నా అంటావు, ఏంటి నీ పద్ధతి? నువ్వు అరుణ్తో ఏ విధంగా ఉంటుంది నాకు తెలియదు అనుకుంటున్నావా? నువ్వు అరుణ్తో సాగిస్తున్నటువంటి ఈ చాటింగ్లు, మీ ప్రేమ వ్యవహారం, నువ్వు నడిపిస్తున్నటువంటి కథ నాకు తెలియదు అనుకుంటున్నావా? ఇప్పటికైనా నువ్వు సరిగా ఉండు, బుద్ధి తెచ్చుకో, ఇప్పటికైనా మంచిగా ఉండటం నేర్చుకో. అసలు నువ్వు ఇవాళ ఇవాళ ఆఫీస్కి రాను, ఇవాళ ఆఫీస్కి వస్తే నీ సంగతి చూస్తా, నువ్వు అసలు ఎట్లా మళ్ళీ ఇంటికి వెళ్తావో కూడా చూస్తా రా అని బెదిరించింది ఆ అమ్మాయి. ఈ ఫోన్ కాల్తో స్వాతి తీవ్రంగా భయాందోళనకు గురైంది. ఆ బెదిరింపులకి మొత్తం ఈ విషయం బయట ఎక్కడ తెలిసిపోతుంది, ఆఫీసులో తెలిసిపోతుంది, ఇంట్లో వాళ్ళకు కూడా చెప్తానని చెప్పి బెదిరించడంతో భయపడిపోయి ఆ బెదిరింపులకి తీవ్ర మనస్తాపం చెందిన స్వాతి తాను నివసిస్తున్నటువంటి ఏదైతే ప్రైవేట్ హాస్టల్లో ఉంటుందో ఆ హాస్టల్ గదిలోనే ఎవరూ లేని సమయంలో ఫ్యాన్కి చున్నీతో ఊరేసుకుని ఆత్మహత్య చేసుకుంది. హాస్టల్ సిబ్బంది గమనించి వెంటనే ఆమెను ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అప్పటికే ఆమె చనిపోయినట్టుగా వైద్యులు కూడా నిర్ధారించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. అయితే పోలీసుల అదుపులో వీళ్ళిద్దరూ ఉన్నారు. ప్రతిభా భారతి, అరుణ్ కుమార్ వీళ్ళిద్దరూ పోలీసుల అదుపులో ఉన్నారు. ఏమే కాల్ చేసి బెదిరించడంతోనే ఆమె ఆత్మహత్యకు పాల్పడినట్టుగా ఇన్ఫర్మేషన్ కూడా పోలీసులు ఉంది. ఆమె పోలీసుల ముందు ఒప్పుకుంది కూడా, నేను అరుణ్ ప్రేమించుకుంటున్నాము, మధ్యలో ఈమె వచ్చింది, ఈమె వచ్చి మా ప్రేమను చెడగొట్టే ప్రయత్నం చేసింది, అరుణ్తో సాన్నిహిత్యంగా ఉంటుంది, వీళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నట్టుగా నేను కొన్ని చూశాను, అందుకే నేను మందలించాను, అందుకే ఆమె మీద నేను సీరియస్ అయ్యాను, అంతే తప్పించి ఆమె ఈ విధంగా ఆత్మహత్య చేసుకుంటుంది, ఈ విధంగా సూసైడ్ వరకు వెళ్తుందని చెప్పి నేను అనుకోలేదంటూ తను ఏదైతే బెదిరించిందో అది చెప్పింది. ఇప్పుడు స్వాతి కుటుంబ సభ్యులు బోర్న విలపిస్తూ ఉన్నారు. మంచిగా చదువుకుంది, మంచిగా ఉద్యోగం చేస్తుంది, అక్కడ హాస్టల్లో ఉంటుంది, ఇంకా పై చదువులు కూడా చదువుతోంది, ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది స్వాతికి అనుకున్నాం. కానీ ఇంత దారుణంగా ఆమెని చంపే విధంగా ప్రయత్నం చేస్తారు, ఆమె మానసికంగా కృంగదీసి బెదిరింపులకు గురి చేసి ఆమె సూసైడ్ వరకు తీసుకెళ్తారని చెప్పి మేము అస్సలు ఊహించుకోలేదు. ఆ ప్రతిభా భారతికి శిక్ష పడాలి, ఆ అరుణ్ అనేవాడిని కూడా శిక్ష పడాలి, వీళ్ళిద్దరూ కలిసి మా పాపను చంపేశారంటూ ఆ కుటుంబ సభ్యులు రోధిస్తూ ఉన్నారు, కన్నీళ్లు పెట్టుకుంటూ ఉన్నారు. చాలా బాధాకరమైన విషయం. నిజంగా ప్రేమ వ్యవహారంతో సూసైడ్ చేసుకోవటం అనేది ఇది ఒక రాంగ్. ప్రేమించి పెద్దలకి చెప్పి పెళ్లి చేసుకోవాలి. ఇక్కడ ట్రయాంగిల్ లవ్ స్టోరీ అంట ఇది. ఇది కూడా ఎంతవరకు కరెక్ట్ ఒక్కసారి ఆలోచన చేయాలి. ఆల్రెడీ ఇద్దరు ప్రేమలో ఉన్నారు, అది కాకుండా మళ్ళీ నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పి అరుణ్తో ఉండటం అనేది ఇది నిజంగా కొంత ఇబ్బందికర పరిస్థితి. అంటే ఈ ప్రేమ వ్యవహారం అనేది చావు వరకు తీసుకెళ్తుంది అన్నది కూడా చాలా స్పష్టంగా ఇక్కడ ఈ కేసులో అర్థమైంది. ఆల్రెడీ ఇద్దరు ప్రేమించుకుంటున్నారు. ఇలాంటి సమయంలో అరుణ్ అనేవాడు ప్రతిభాభారతి ఉండంగా స్వాతితో లింక్ పెట్టుకున్న పరిస్థితి ఉంది. సో వాడు కూడా శిక్షార్హుడే. దీని మీద పోలీసులు తరువుగా ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళిద్దరి మీద చర్యలు కూడా తీసుకుంటామని చెప్తా ఉన్నారు.